హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఇక రైతుబంధు వీళ్ళకైతే ఇవ్వము అని చెప్పేసి మనకి న్యూస్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించి కొన్ని క్లారిఫికేషన్స్ ఇస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. రైతు బంధుకు సంబంధించి కొన్ని క్లారిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. వీటికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఏంటంటే ఆ క్లారిఫికేషన్ ఏంటంటే కొంత సందర్భాల్లో ఒక సర్వే నెంబర్లో ఉన్న ల్యాండ్ కంటే అంటే ఎగ్జాంపుల్ ఒక 100 ఎకరాలు ఉంటే ఆ సర్వే నెంబర్లో దరిదాపు ఒక 130, 140 ఎకరాలు రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే రైతుబంధు వృధాగా వెళ్ళిపోతుంది. దీనిపైన నెక్స్ట్ ప్రక్షాళన చేసి అలా ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ రైతుబంధు కట్ చేయాలి ప్రాపర్గా. దీనిపైన మార్గదర్శకాలు అయితే ఇప్పుడైతే రాబోతున్నాయి. అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా ప్లాట్ చేసిన వారికి కూడా త్వరలో కట్ చేయాలనే భావనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లు సమాచారం రావడం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల నిధులైతే కొరత ఏర్పడి ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ మనకి సబ్సిడీలు ఇద్దామంటే ఖజానాలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఇవి కొంచెం కంట్రోల్ చేస్తే సబ్సిడీలు పేద రైతులకి ఇచ్చే ఉద్దేశంతో ఇవి చేయబోతున్నారు. దీనిపైన కూడా మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఇలా చేయడం కరెక్టా కాదా అనేది. సో రోడ్ల కోసం ఇచ్చిన భూమి కూడా రైతుబంధు రావడం, గుట్టలకు కూడా రైతుబంధు రావడం, అదేవిధంగా ఒక సర్వే నెంబర్లో కొంతమందికి డబుల్ రిజిస్ట్రేషన్లు కలిగి ఉండడం, డబుల్ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం వల్ల కూడా రైతు బంధును పొందుతున్నారు. దీనివల్ల కూడా మరింత నష్టం అయితే వాటిల్లుతుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా డబుల్ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం, ఒకే సర్వే నెంబర్లో భూమి కంటే ఎక్కువ ఉండడము, అదేవిధంగా గుట్టలకి, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే గుట్టలకి, చెరువులో ఉన్న భూములకి, ఇటువంటి వాటన్నిటికీ రైతుబంధు వస్తుంది. వీటన్నిటిని ప్రస్తుతానికైతే కంట్రోల్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అగ్రికల్చర్ ల్యాండ్స్ ప్లాట్ చేసిన వారికి కూడా రైతుబంధు రావడం జరుగుతుంది. దీన్ని కంట్రోల్ చేయాలి అని భావనలో ఉన్నారు. వీటిని కంట్రోల్ చేస్తే ఏమైతే నెక్స్ట్ సబ్సిడీలు కానీ ఏమైనా ఇవ్వాలి పథకానికి అని చెప్పేసి క్లారిటీ ఉంది. నెక్స్ట్ ఏంటంటే పథకం యొక్క అమౌంట్ కూడా పెంచబోతున్నారు కాబట్టి ఇంత ఆర్థిక భారం పడే అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ ప్రక్షాళన చేయాలి. గత ప్రభుత్వం ఇవన్నీ పట్టించుకోకుండా ఇచ్చింది కాబట్టి మా ప్రభుత్వం అయితే వీటన్నిటిని క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మన ఛానల్ని చూస్తూ ఉండండి, మీకు ఎప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.